అయ్యో ఏంటి ప్లేట్లో గ్యాప్ లేకుండా సర్వ్ చేసేసామనుకుంటున్నారా? ఈ ఫుడ్ అంటే ఈ చేసిన రెసిపీ తింటే పొట్టలో కూడా గ్యాప్ ఉండదండి. ఏంటంటే Paneer Biryani చేశాను. పన్నీర్ బిర్యానీతో పాటు chutney and onion raita, salad. ఇప్పుడు ఎలా చేయాలో నేను మీకు ఈ రెసిపీ చూపిస్తాను. పన్నీర్లో హై ప్రోటీన్ ఉంటుందండి. ఒక 200 గ్రామ్స్లోనే 36 to 40 grams of protein ఉంటుంది. అవి కంపెనీస్ బేస్ చేసుకుని ఉంటాయి. అమూల్ ఒకటి, మిల్క్ మిస్ట్, నేనైతే మిల్క్ మిస్ట్ తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ ఏమేంటో చూసారా? ముందు హాఫ్ అన్ అవర్ ముందు సోనా మైసూరి బియ్యంతోనే చేసాము. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి బాగా సోక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని వెజ్జెస్ అన్నీ వేసాను. మన ఇంట్లో ఏముంటే అది విత్ క్యాప్సికమ్తో పాటు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అవే ఉన్నాయి ప్రజెంట్, వాటితోనే చేసాను. పోపు మసాలా దినుసులు వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్, అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా రిమైనింగ్ వెజ్జెస్ వేసేస్తారు. అప్పుడు ఆనియన్ నుంచి వచ్చే ఫ్లేవర్ కానీ ఆ అరోమా టెక్స్చర్ కానీ బాగోదు. ఎందుకంటే ఇవి బాగా గోల్డెన్ బ్రౌనిష్లో వస్తే బాగుంటుంది. ఆ తర్వాత మిర్చి, ఇంకా తర్వాత ఆలు, క్యారెట్, రిమైనింగ్ వెజ్జెస్ అన్నీ వేసుకోవాలి. నార్మల్గా మీకు తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో ఏంటి మనం అన్ని పిచ్చి పిచ్చి అన్నీ వేస్తాం కదా, రిమైనింగ్ అన్ని పౌడర్స్ అవన్నీ ఇంకొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట, పిచ్చి టేస్ట్ అని అది. సరే చూసారు కదా, ఇప్పుడు బాగా అవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇంకా గార్లిక్ జింజర్ పేస్ట్ చేయడానికి ఏమీ లేదు, అందుకే గ్రేట్ చేశాను. బట్ గ్రేట్ కూడా చాలా బాగా డైల్యూట్ అయింది ఇందులో, బాగుంది. ఇంకా మిక్సింగ్కి కొంచెం టేస్ట్ కోసం పెరుగు ఇప్పుడు ఫ్రెష్ది కాకుండా కొంచెం పులిస్తేనే అది ఫర్మెంట్ బాగా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పన్నీరే ఎందుకు తినాలనుకుంటాం మనం? ఇప్పుడు నాన్ వెజ్ సోర్సెస్ అయితే అన్నింటిలోనూ ప్రోటీన్ ఉంటుంది. చికెన్లో ఏంటి బ్రెస్ట్ పీస్లో హై ప్రోటీన్ ఉంటుంది. కానీ మన నాన్ వెజ్ తిన్న వాళ్ళకి పన్నీరే the best కదా. సో పన్నీర్లో ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది అంటే ఇందాక ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. ప్రోటీన్తో పాటు ఫ్యాట్ కంటెంట్ కూడా ఉంటుంది. అది గుడ్ ఫ్యాట్, ఎందుకంటే ఇది మిల్క్ నుంచి ఎక్స్ట్రాక్ట్ అయ్యి వచ్చిన ఫుడ్ కాబట్టి సో ఆబ్వియస్లీ ఫ్యాట్ కూడా ఎక్కువ ఉంటుంది. అందరూ పన్నీర్ని డీప్ ఫ్రై చేస్తారు. పన్నీర్ని సర్టెన్ డిగ్రీస్ 30 డిగ్రీస్ టెంపరేచర్ లోపే ఫ్రై చేయాలి, ఎందుకంటే దానికి ఉన్న న్యూట్రియన్ వాల్యూస్ అనేవి చనిపోతాయి, ఎందుకంటే అది మిల్క్ బేస్డ్ కాబట్టి. నేను దమ్ పెట్టలేదు, జస్ట్ ప్లెయిన్ పన్నీర్ వరకే వేసుకున్నాను. ఆల్రెడీ మనం వాటర్ చూపించాం కదండి, ఫస్ట్ వాటర్ వేసేసుకుని కొంచెం హీట్ అయ్యాక మనం బియ్యం అనేది స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అవి కలుపుతూ మీరు క్యూబ్సే కట్ చేసుకోవచ్చు, స్క్వేర్స్ కట్ చేసుకోవచ్చు, డైమండ్స్ ఏదైనా కట్ చేసుకోవచ్చు షేప్ అనేది. బట్ ఆలు ఈ వెజ్జెస్ అన్నీ రౌండ్ షేప్లో ఉన్నాయి కాబట్టి జస్ట్ నేను లిటిల్ స్క్వేర్ టైప్ క్యూబ్సే కట్ చేశాను. బాగుంటుందండి అన్నీ ఒకే షేప్లో. బట్ లాస్ట్కి అయితే చాలా సూపర్ ఎమ్మీ టేస్ట్ వచ్చింది. ఇలా అయిన తర్వాత 3 విజిల్స్, ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే అన్నీ ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి ఉడికిపోతాయి. ఎక్కువ చేసామంటే బాగా అది స్మాష్ అయిపోతుంది. జస్ట్ కొత్తిమీర అలా వరకు స్ప్రింకిల్ చేసుకున్నాక ప్యాన్ పెట్టేసి క్యాప్ హోల్డ్ చేసేసి 3 విజిల్స్ వచ్చేసాక రిటర్న్ అది క్లోజ్ అయిన తర్వాత మనం తీసుకుని సర్వ్ చేసుకుంటామే. దీనికోసం నేను ఆనియన్ రైతా ప్రిపేర్ చేశానండి. జస్ట్ లిటిల్ కర్డ్ తీసుకుని ఆనియన్స్, చిల్లీస్, జీరా, సాల్ట్ అండ్ కొత్తిమీర, లైట్ కరివేపాకు కూడా వేసాను. మళ్ళీ మింట్ చట్నీ చేశాను నంచుకుంటానికి బాగుంటుందని. అలాగే ఆనియన్ సలాడ్ చేశాను. మీరు ట్రై చేయండి, చాలా బెస్ట్గా వచ్చింది. అసలు ఏమీ కొలతలు అక్కర్లేదు, ఏమీ అవసరం లేదు. జస్ట్ 200 గ్రామ్స్ పన్నీర్తోనే ఇంత హెవీగా ఎక్కువ రైస్ వచ్చింది. బాగుంది సర్వింగ్. అండ్ పీసెస్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికినాయి. ఎందుకంటే మనం ఫ్రై చేసేస్తే అది హార్డ్ అయిపోతుంది పన్నీరు, మెత్త మెత్తగా ఉంది. ఇంకా మనం Miss.Tomato పబ్లిషన్ కోసం టమాటో పెట్టాను పక్కన. మీరు ట్రై చేసేయండి.